హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ కుట్టేటప్పుడు సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు ఎందుకు వస్తాయో ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అయితే నాకు కస్టమరు తక్కువ బ్లౌజ్ పీస్ ఇచ్చారనమాట. అంటే లైనింగ్ పీస్ తక్కువ ఇచ్చారు. నేను మళ్ళీ ఇంకో కొంచెం తీసుకొచ్చాను. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన బ్లౌజు పీస్ వచ్చేసి నార్మల్గా రెగ్యులర్గా మనం బ్లౌజులు కుట్టుకుంటాం కదా పెద్దవాళ్ళకి, ఆ బ్లౌజ్ పీసులు అనమాట. కొంచెము సింక్ చేయాల్సిన అవసరం లేదు, అంటే తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదు. సో నేనైతే ఫస్ట్ ఐరన్ చేసేసి నాలుగు ఫోల్డింగ్ అయితే చేశానండి. నాలుగు ఫోల్డింగ్ చేసిన తర్వాత కొంచెం హైట్ అయితే పెంచమన్నారు. కింద మనం హైట్ అయితే పెంచేశాను, ఎంత కావాలో వాళ్ళకి అంత. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలా స్ట్రైట్గా. తర్వాత బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మనం పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, పైన ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టుకుని చెక్ చేసుకోండి. సో నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిది మీద తొమ్మిది గీతలు, అంటే దగ్గర దగ్గర తొమ్మిది ఇంచులు వచ్చింది. ఎనిమిదో నెంబర్తో వచ్చింది కాబట్టి పావు తక్కువ మూడు ఇంచులు అయితే చంకడవనివ్వాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా పావు తక్కువ మూడు ఇంచులు, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. కరెక్ట్గా ఉండాలి, ఇక్కడ అక్కడ కరెక్ట్గా ఉండాలండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇలా క్రాస్గా చూసుకోండి. ఇలా క్రాస్గా చూసుకుని ఎంత వచ్చిందో కరెక్ట్గా చూసుకోండి. ఇలాగా ఇలా కరెక్ట్గా చూసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి ఎనిమిది మీద తొమ్మిది గీతలకి. ఇప్పుడు ఆర్మ్ లూజు స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు, స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి ఎనిమిదో నెంబర్ కాబట్టి పావు తక్కువ రెండు ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర పావు తక్కువ మూడు ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. తర్వాత మళ్ళీ కర్వ్ స్కేల్ తీసేసుకోండి. ఇలాగా ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలా ఉల్టా తీసేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి ఒక వన్ ఇంచు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుని హ్యాండ్ లూజు ఇలా పట్టుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇలా క్రాస్కి ఒక లైన్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ సైడ్ కూడా అంతేనండి. ఇలా చక్కగా కటింగ్ చేసుకుని మిడిల్ ఒక చిన్న టక్ తీసేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండాలన్నమాట. ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. కింద నాకు ఒక వన్ ఇంచ్ తీసుకున్నాను అనమాట ఖర్చులన్నీ పోగా. సో నాకు వచ్చేసి పది ఇంచులు వచ్చిందండి. అంటే నెక్ కింద నుంచి చూసుకుంటే నాకు చెస్ట్ వచ్చేసి పది ఇంచులు వచ్చింది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ని పట్టేసుకుని కింద పైనుంచి ఒక మార్కింగ్ వేసుకొని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన వీపు పాట హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కింద అయితే ఎంతైతే పది ఇంచులు తీసుకున్నాం అంటే పది ఇంచుల కన్నా కొంచెం తక్కువ ఉందన్నమాట చెస్ట్ లూజు. పైన కూడా అంతే తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలా నేను చూపించినట్టు ఇలాగా. నెక్ విడత వచ్చేసి రెండున్నర కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను. తర్వాత కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను, సరిపోయింది. నెక్స్ట్ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు నెక్ దగ్గర రెండు పావు పక్కన ఒక పావు ఇంచు ఖర్చు తీసుకున్నాను కదా, అక్కడ నుంచి చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఐదు మీద ఎనిమిది గీతలు వచ్చింది. ఐదు మీద ఎనిమిది గీతలు. సో మార్కింగ్ వేసుకోండి ఐదు మీద ఎనిమిది గీతలకి. కింద కూడా ఐదు మీద ఎనిమిది గీతలకైతే మార్కింగ్ వేయండి. వేసిన తర్వాత స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలాగా మొత్తం కూడా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇలా ఎల్ స్కేల్ తోటి స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి ఇలా నేను చూపించినట్టు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా చక్కగా. సో నాకు వచ్చేసి చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి, నాకు మ్యాచ్ అయిపోయింది. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోండి. నడుము లూజ్ని నాలుగు భాగాలు చేసుకోవాలన్నమాట. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఇలా చూసుకుని నాలుగు ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా నాలుగు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా కరువు తిప్పించడం నాకు వచ్చేసి డాట్కి వన్ ఇంచ్ కలుపుతాం కదా, నడుము లూజ్కి వన్ ఇంచ్ కలుపుతాం కదా డాట్ కోసం. సో దాంతో కలిపి పావు పావు తక్కువ పది ఇంచులు వచ్చింది. సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేశాను. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అయితే తీసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మనం మార్కింగ్ ప్రకారమే కటింగ్ చేసుకోవాలండి, లేదంటే మళ్ళీ మనకి సరిగ్గా రాదనమాట ఫిట్టింగ్ అనేది.
అలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ కాబట్టి మనం క్రాస్గానే పెట్టుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. నాకు సరిపోవట్లేదని చెప్పాను కదా క్లాత్ వచ్చేసి, అందుకు నేను ఏం చేశానంటే వేరే క్లాత్ తీసుకున్నాను, దాని ప్రకారం కట్ చేసుకుంటున్నాను. ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ అనగానే ఇలా క్రాస్గా పెట్టేసుకుని నీట్గా కటింగ్ చేసుకోండి. ఇది కూడా తడుపుకుని ఆరబెట్టుకున్నానండి. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా మొత్తం కూడాని యాస్టీస్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాస్టీస్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి, ఎల్ షేప్ లాగా. ఇక్కడ కూడా అంతే. ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో ఖచ్చితంగా లోతు అనేది తీసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఖర్చులతో కలిపి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఖర్చులతో కలిపి పన్నెండు ఇంచులు వచ్చింది నాకు. పైన షోల్డర్ దగ్గర వదిలేసి కింద ఖర్చులతో కలిపి పన్నెండు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు చేసే పొరపాటు ఏంటంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఉన్న మధ్య ఉన్న డిఫరెన్స్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. అలా చెక్ చేసుకోకపోతే మాత్రం మీకు సైజ్ జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగులు వస్తుంది. మన షేప్ బెల్ట్ ఎంత పొడుగు వచ్చిందంటే నాకు ఖర్చులతో కలిపి రెండున్నర ఇంచులు. సో రెండున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను ఇక్కడ. అందుకుని నాకు సైజ్ జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగులు అనేవి అస్సలు రావండి, చాలా బాగుంటుంది, మంచి ఫిట్టింగ్ అనేది వస్తుంది అనమాట. సో మీరు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది మీ చెస్ట్ సైజును బట్టి ఉంటుంది తప్ప బ్లౌజ్ హైట్ని బట్టి ఉండదు. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ సైడ్ జాయింట్ వైపుకి చూసేటప్పుడు రెండున్నర ఇంచులు ఉంచుకుని మిగతాదంతా కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. రెండున్నర ఇంచులకి మాత్రమే షేప్ బెల్ట్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ పైన షోల్డర్ కుట్టు దగ్గరించి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. సో ఇలా చూసుకుంటే నాకు ఆరున్నర ఇంచులు అయితే వచ్చింది. సో నేను ఆరున్నర ఇంచులకి అయితే మార్కింగ్ వేసేసాను. ఇలాగా వేసిన తర్వాత ఇలా స్ట్రైట్గా ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఇలా చక్కగా మార్కింగ్ వేసుకుని ఉక్సు పట్టి దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి, సరిపోతుంది. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ తీసుకోవాలి.
డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా కొంచెం క్రాస్గా తీసేసుకోండి. అంత నీట్గా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర ఉంది కదా, అక్కడ షేప్ ఇచ్చారనమాట. నీట్గా షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ షేప్ ఇచ్చేసి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే వచ్చింది మనకి. ఇలా నీట్గా కటింగ్ చేసేసేయండి. ఇలాగా ఇక్కడ నెక్ దగ్గర కూడా అంతే. ఇలా నెక్ దగ్గర కూడా చక్కగా కటింగ్ చేసేసుకోవాలి. మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసుకో. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. అప్పుడు మీకు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇది కూడా అంతే. ఇప్పుడు మీకు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా నేను చూపించినట్టు ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఒక పావు ఇంచు పైకి వదిలేండి టేప్ని. వదిలేస్తే ఎంత వచ్చింది, నాకైతే దగ్గర దగ్గర రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. రెండున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఈ కూర ఉన్న క్లాత్ని చక్కగా నీట్గా కటింగ్ చేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు స్ట్రేట్ ఒక లైన్ వేసేసుకోండి. స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. పొడుగు వచ్చేసి ఒక పదిన్నర ఇంచులు అలా తీసుకోండి, సరిపోతుంది. ఈ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, ఒక హాఫ్ ఇంచు పైన టేపును వదిలేసి చేసు చూసుకుంటే నాకు ఇక్కడ మూడు పావు వచ్చింది. మూడు పావుకు ఒక మార్కింగ్ వేసేసేయండి. షేప్ దగ్గర రెండున్నర ఇంచులు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు. ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలండి ఖచ్చితంగా. ఇంకొక లేయర్ కట్ చేసుకోకపోతే మాత్రం మనకి షేప్ అనేది నిలబడదనమాట. ఇలా పెట్టేసుకుని చూసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే.
అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసుకున్నారంటే బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. నేను నెక్స్ట్ వీడియోలో షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఎలా కట్ చేసుకోవాలో. Thank you for watching.